అందరికీ నమస్కారం. ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, అలాగే ఆయన అటు సినీ రంగంలో అయినా సరే ఇటు రాజకీయంగా కూడా ఎన్నో సాధించారు. ఇంకా ఇంకా ఎంతో సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా కూడా కోరుకుంటున్నాం. ఆయన ఇంకా అంటే ఇప్పటికే చాలామందికి వారు స్ఫూర్తిదాయకం. ఏ విధంగా ఆయన గత ప్రభుత్వం వారు వారిని అవహేళన చేశారు, ఏ విధంగా ఆయన వారందరికీ కూడా బుద్ధి చెప్పారనేది మొన్న ఎలక్షన్లో మనం చూసాం. మరింత ఎత్తు ఎదుగుతారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మేము కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
YCP ప్రభుత్వ దురాగతాలను చూడలేక దేశానికి ఆదర్శమూర్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆవేళ అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు స్పందించి, దేశంలో ఎన్నో రాజకీయ నాయకుల పార్టీలు ఉన్నాయి, ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ చూడలేక రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని అతను మా తెలుగుదేశం పార్టీకి దన్నుగా నిలిచి చంద్రబాబు నాయుడు గారు బయటకు రావడానికి ఆయన చేసినటువంటి కృషి ఫలితంగా మాకు ఈవేళ మన రాష్ట్రంలో మన స్వతంత్రం వచ్చింది, మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వంలో అతను ముఖ్య కీలకమైన పాత్ర పోషించేటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా చాలా సంతోషంగా ఇవాళ కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నామండి.